రాయదుర్గం మండలంలోని మెచ్చిరి గ్రామంలో హత్యకు గురైన టీడీపీ నేత ఆదికేశవులు కుటుంబానికి అండగా ఉంటామని, న్యాయం జరిగేలా చూస్తామని టీడీపీ నేతలు హామీ ఇచ్చారు. టీడీపీ డీరేహాల్ మండల కన్వీనర్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, మండల కన్వీనర్ హనుమంతు, టీడీపీ సీనియర్ నేత సదాశివరెడ్డి బుధవారం ఉదయం రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆదికేశవులు కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారిని ఓదార్చారు. డీఎస్పీ బి శ్రీనివాసులతోనూ ఈ ఘటనపై చర్చించారు. ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడినట్లు, నిందితులను తక్షణమే అరెస్టు చేయాలని ఆదేశించినట్లు కూడా తెలిపారు. ప్రత్యర్థి పార్టీ వారే దారుణంగా హత్య చేశారని, ఇది ఖచ్చితంగా రాజకీయ హత్యనని భావిస్తున్నట్లు వెల్లడించారు. తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా తెలిపారు. ఆదెప్ప కుటుంబానికి పూర్తిగా తామంతా అండగా నిలుస్తామని తెలిపారు.
చాలా అధ్వానంగా అయింది మెచ్చిరిలో. బతికే మాదిరి కూడా లేదు. నైట్ పూట నీళ్ళు కట్టేకి పోయేది కూడా చాలా కష్టము. ఆడవాళ్ళు బాత్రూమ్ పోయేది కూడా చాలా కష్టము. అలాంటి పరిస్థితి వచ్చేసింది. చూడండి, మీరు కూడా కొంచెం ఆ కుటుంబానికి ఏదో విధంగా.
ఫస్ట్ ఇయర్ ఎక్కడ?
ధైర్యంగా ఉండు, పార్టీ అండగా ఉంటుంది.
చేసేది.
తల్లి, ఏం కాదు, మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనకి అందరికీ పెద్ద దిక్కు కాలువ శ్రీనివాస అన్న గారు ఉన్నారు కాబట్టి కాలువ శ్రీనివాస అన్న గారు ఖచ్చితంగా మీ కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాము. అదే తొందరలోనే రేపు ఎల్లుండి వస్తున్నాడు. వచ్చిన తర్వాత మీకు మంచి హామీ ఇస్తాడు. మీకు జరిగిన నష్టానికి న్యాయం చేయకపోవచ్చు, కానీ మీ కుటుంబానికి అయితే అండగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాం తల్లి. మీరు ధైర్యంగా ఉండండి. పిల్లలు కూడా చదివించుకుంటాము. పార్టీ తరఫున కూడా చదివించే ఏమైనా అవకాశాలు ఉంటే కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మా మీద మీరు పెట్టిన విశ్వాసానికి ధన్యవాదాలు. మేము ఆల్రెడీ కొందరిని అదుపులోకి తీసుకున్నాం. ఎవరైతే మనం సస్పెక్ట్ అనుకున్నామో వాళ్ళని తీసుకున్నాం. మెయిన్ క్రైమ్ గ్యాంగ్ కోసం నాలుగు టీమ్స్ పంపిస్తాం. ఈవెనింగ్ లోపు సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా పంపిస్తాం.
మండలం మెచ్చిరి గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఆదెప్ప అతి దారుణంగా చంపారు ఈరోజు. ఇది ముమ్మాటికి రాజకీయ హత్య అని చెప్పి మేము భావిస్తున్నాము. కానీ దీని వెనుక ఎంతమంది పెద్దల హస్తమున్నా, ఎటువంటి వ్యక్తులున్నా కూడా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి నేను ఆ కుటుంబాన్ని నేను తెలియజేస్తున్నాము. దాంట్లో కూడా ఇద్దరు ఆదెప్పకి ఒక చిన్న పిల్లలు ఉన్నారు. ఒక పిల్లోడు కార్తీక్ అనే పిల్లోడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఆ పిల్లోడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా.
మాకు రాయదుర్గం పోలీసుల మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా నిందితుల్ని తొందరలోనే పట్టుకుంటారని చెప్పేసి, వాళ్ళకి తగిన శిక్ష ఇస్తారని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా మేము ఆ కుటుంబానికి మా పార్టీ తరఫున కాలువ శ్రీనివాసన్న గారు పార్టీ పెద్దలతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఆ పార్టీకి ఆర్థికంగా గాను అన్ని విధాలుగా సహకారం అందిస్తామని చెప్పేసి, అన్ని విధాలుగా తోడుగా ఉంటామని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఆ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఆ గ్రామానికి అండగా ఉంటుంది, ఆ కుటుంబానికి అండగా ఉంటుంది, ఆ గ్రామంలో ఉన్న ప్రతి మహిళకు కూడా అండగా ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడే డిఎస్పీ గారు కూడా బయట ఉన్నారు, వాళ్ళతో కూడా చర్చించి ఎటువంటి భయాందోళనలు క్రియేట్ కాకుండా చూస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇది రాజకీయ కుట్ర, ఇది దాంట్లో అనుమానమే లేదు. గత 6 నెలల క్రితం కూడా ఆ గ్రామంలో రెండు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. అది నిజానిజాలు పోలీసులు తేల్చాలి. ఇప్పుడు అది మా ఆరోపణ ఏమంటే మా ప్రత్యర్థులే చంపారని మా ఆరోపణ. కాబట్టి అది నిజానిజాలు తేల్చాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్. పూర్తి బాధ్యత స్వీకరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. అది కూడా తొందరలోనే నిందితులు పట్టుకొని శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్.
ఆ సీనియర్ నాయకుడు ఆదికేశవులు గారిని మన మెచ్చిరి గ్రామంలో తీవ్రంగా నరికి చంపారు. ఈ విషయం మా అన్నగారి దృష్టికి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము. ఆయన ఖచ్చితంగా మన ఉన్నతాధికారుల దగ్గర, డిఎస్పీ దగ్గర, అందరి దగ్గర మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి, న్యాయం చేస్తానని చెప్పి చెప్పాడు. అందువల్ల మన
కుటుంబానికి అండగా, వారి కుటుంబానికి అండగా
వారి కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి అన్నగారు చెప్పాడు, హామీ ఇచ్చాడు. అన్నగారు విజయవాడలో ఉన్నందువల్ల మేము వీళ్ళ కుటుంబానికి సంఘీభావం తెలపడానికి వచ్చాము. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాము. మా సారు మన చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకుపోయి ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తాడని మేము హామీ ఇస్తున్నాము. నిందితులు వెంటనే అరెస్ట్ చేస్తామని చెప్పి డిఎస్పీ గారు, సిఐ గారు ఆల్రెడీ అన్నగారు మాట్లాడారు కాబట్టి అన్నగారికి హామీ ఇచ్చారు. ఆల్రెడీ కొంతమందిని హ్యాండ్ ఓవర్ కూడా చేసుకున్నారని ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది మాకు. ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.